నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. జీవితంలో అకస్మాత్తుగా వచ్చే భయం, మరణ భయం, అనుకోని విపత్తులు మనల్ని కుదిపేస్తే ఆ క్షణంలో మనకు రక్షణగా నిలిచే దైవరూపం శ్రీ నరసింహస్వామి. మరణానికే మరణంగా నిలిచిన ఈ శక్తివంతమైన మంత్రం నరసింహ మంత్రం. ఇప్పుడు ఒకసారి ఈ మంత్రాన్ని పఠిద్దాం. ఓం ugram veeram mahavishnum జ్వలంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యం నమామ్యహం. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. ఓం సృష్టికి మూలమైన దివ్య శబ్దం, ఉగ్రం దుష్టశక్తులను నశింపజేసే ఉగ్రస్వరూపం, వీరం అచంచలమైన పరాక్రమం, మహావిష్ణుం సర్వలోక రక్షకుడు, జ్వలంతం అగ్నిలా ప్రకాశించే తేజస్సు, సర్వతోముఖం అన్ని దిశలలో దర్శనమిచ్చే రూపం, నారసింహం నరుడు కాదు సింహము కాదు అవతారాతీత శక్తి, భీషణం పాపానికి భయంకరుడు, భద్రం భక్తులకు పరమమంగళకారి, మృత్యోర్మృత్యం మరణానికే మరణంగా నిలిచే శక్తి, నమామ్యహం నేను శరణు వేడుతున్నాను. ఈ మంత్రం ద్వారా మనం కోరేది వరాలు కాదు, భయ విముక్తి, akala mrutyu nivarana, అంతర్గత ధైర్యం, దైవరక్షణ. హిరణ్యకశిపుని అహంకారాన్ని ఛేదించిన నరసింహుడు మనలోని భయాన్ని కూడా నశింపజేస్తాడు. ఉదయం లేదా రాత్రి తూర్పు లేదా ఉత్తర దిశగా కూర్చుని కనీసం 11 లేదా 21 సార్లు భయంతో కాకుండా సంపూర్ణ శరణాగతితో జపించాలి. ఈ మంత్రం మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. నరసింహ మంత్రం చరిత్ర మరియు దాని నేపథ్యం ఇప్పుడు చూద్దాం. ఈ మంత్రం వేదాంత పరంపరలో ప్రసిద్ధమైన narasimha tapaniya upanishad తో సంబంధం కలిగి ఉంది. అవతార నేపథ్యం: హిరణ్యకశిపుడు అనే అసురరాజు బ్రహ్మదేవుని వరంతో అహంకారానికి ప్రతిరూపంగా మారాడు. అతనికి మరణం లేకుండా అతనికి వరం ఏమిటంటే పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, ఆయుధంతో కాదు, మనిషితో కాదు, జంతువుతో కాదు. అలాంటి వరానికి సమాధానంగా విష్ణువు అవతరించిన రూపమే నారసింహుడు. ఈ మంత్రం ఎందుకు అవసరమైంది? హిరణ్యకశిపుడి అహంకారం ప్రపంచానికి భయంగా మారింది. ప్రహ్లాదుడి భక్తి రక్షణ కోసం విష్ణువు ఉగ్రస్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ ఉగ్ర తేజస్సును శాంతింపజేసేందుకు దేవతలు, ఋషులు నారసింహుని స్తుతించారు. అందులో భాగంగానే ఓం ugram veeram మహావిష్ణుమనే మంత్రం ఉద్భవించింది అనే భావన ఉపనిషత్ సంప్రదాయంలో కొనసాగుతుంది. ప్రాచీన కాలంలో యుద్ధాలకు వెళ్లే ముందు, రాజులకు అభిషేక సమయంలో, రోగాలు, మహమ్మారుల సమయంలో, అరణ్య జీవనంలో ఈ మంత్రాన్ని రక్షామంత్రంగా జపించేవారు. ఆది శంకరాచార్యులు నరసింహ ఉపాసనకు విశేష ప్రాధాన్యం ఇచ్చారు. నరసింహ తాపనీయ ఉపనిషత్తుపై వేదాంత దృష్టితో వ్యాఖ్యానాలు చేసి నారసింహుని పరబ్రహ్మ స్వరూపంగా వివరించారు. అందువల్లే ఈ మంత్రం భక్తి మరియు జ్ఞానం రెండింటినీ కలిపిన మంత్రంగా నిలిచింది. ఈ మంత్రం యొక్క సారాంశం: భయానికి ఉగ్రుడు, దుష్టులకు భీషణుడు, భక్తులకు భద్రుడు, మరణానికే మరణమైన నరసింహుడికి శరణు శరణు. ఈ మంత్రాన్ని పిల్లలకు చిన్న వయసులోనే నేర్పిస్తే దీర్ఘాయుష్షు, ధైర్యం, రక్షణ కవచం, చెడు ప్రభావాల నుంచి భద్రత, లభిస్తాయి. అందుకే శాస్త్ర సంప్రదాయంలో పిల్లలకు నరసింహ మంత్ర జపం అత్యంత ముఖ్యంగా భావించారు. ప్రామాణిక నిదర్శనాలు. ఇది కేవలం కథ కాదు, సాక్షాత్తు ఆదిశంకరాచార్యులను నరసింహస్వామి రెండుసార్లు రక్షించాడని సంప్రదాయ గ్రంథాలు చెబుతాయి. అన్నమాచార్యులు సాల్వనరసింహుడి చేత బంధింపబడినప్పుడు narasimha swamy ప్రత్యక్షంగా రక్షించాడు. ఇలాంటి ఎన్నో చారిత్రక నిదర్శనాలు మనకు లభిస్తాయి. భక్తుడికి భద్రుడు, దుష్టులకు భీషణుడు, మరణానికి మృత్యువు. అలాంటి నరసింహస్వామి అనుగ్రహం మీ పిల్లలపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, mantra tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నరసింహం శరణం ప్రపద్యే.